Welcome to N9TV Telugu news. Andhra Pradesh ప్రభుత్వం 2024 నుంచి 2026 సంవత్సరమునకు గాను గతంలో ప్రకటించిన విధముగా 10% మద్యం దుకాణాలను గీతు కులాలకు కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ ఉత్తర్వుల ప్రకారం తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా 13 దుకాణాలలో 11 శెట్టిబలిజ కులానికి, 2 గౌడ కులానికి. తదనుగుణంగా జనవరి 24వ తేదీన జిల్లా కలెక్టర్ మరియు బీసీ జిల్లా వెల్ఫేర్ ఆఫీసర్, వివిధ బీసీ కుల సంఘాల ప్రతినిధులు సమక్షంలో లాటరీ ప్రక్రియ ద్వారా మద్యం షాపుల రిజర్వేషన్ ప్రక్రియ పూర్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ అధికారి సిహెచ్ లావణ్య పాల్గొన్నారు.
నూతన మద్యం పాలసీ విధానంలో గీత కులాల వారికి 13 షాప్స్ కేటాయించడం జరిగింది, రిజర్వ్డ్ షాప్స్. అందులో మనకు 387 అప్లికేషన్స్ వచ్చాయి. ఈరోజు 6th March 2025 నాడు అసిస్టెంట్ కమిషనర్ గారు, ఏఈఎస్ మళ్ళీ ఆర్డీఓ ఆధ్వర్యంలో కలెక్టర్ మేడం డైరెక్షన్స్ మేరకు ఈ 13 షాప్స్కి లాటరీ తీయడం జరిగింది. అది ట్రాన్స్పరెంట్ విధానంలో ఎక్కడ ఏ ఇష్యూ లేకుండా తీసాము. ప్లస్ ఇక్కడే ఇంటిమేషన్ ఆఫ్ సెలెక్షన్ కాపీ కూడా ఇచ్చేసాము. వాళ్ళు ఇప్పుడు లైసెన్స్ ఫీ పే చేసి ఆ తర్వాత వస్తే ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు వాళ్ళకి ప్రొవిజనల్ లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది.